యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ శుభోదయం. ఈరోజు ఈ వీడియోలో వాయిస్ మెసేజ్ అయితే ఇస్తూ ఉన్నాను. ఎందుకైతే ఇస్తున్నానంటే, నిన్నటి రోజు మా పాఠశాలలో స్వచ్ఛ ఆంధ్ర అనే ప్రోగ్రాం అయితే కండక్ట్ చేశాము. ఆ ప్రోగ్రాంలో ఒక భాగంగా పిల్లలందరికీ కూడా ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి అనేది ఒక టాపిక్ అన్నమాట. క్లీన్తో పాటి, స్వచ్ఛ ఆంధ్రతో పాటి ప్లాస్టిక్ను మనం వాడడం తగ్గించాలి అనేది కూడా ఒక టాపిక్. ఆ టాపిక్ గురించి పిల్లలందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఒక వీడియో రూపంలో కూడా అందరికీ తెలుసు, కానీ యూస్ చేస్తున్నారు. నేను చెప్తేనే తెలుస్తుందా అంటే అది కాదు, అందరికీ కూడా బాగా తెలుసు అనమాట. కానీ దాన్ని ఎవ్వరూ కూడా కరెక్ట్ వేలో ఆలోచించడం లేదు. టేక్ it ఈజీగా, లైఫ్ ఈజీ అయిపోవాలి అనే ఉద్దేశంతో అందరూ కూడా మళ్ళీ ప్లాస్టిక్ వినియోగాన్ని ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారు. అలా ఉపయోగించుకునే దానివల్ల మనకే ప్రాబ్లం అని తెలిసినా కూడా పట్టించుకోవడం లేదు. దాని గురించి ఈరోజు ఈ వీడియోలో పిల్లలందరికీ చెప్పాను. అదే వీడియో రూపంలో కూడా మరి ఒక్కసారి అందరికీ కూడా తెలియజేయాలని నా అభిప్రాయంతో ఈ వీడియోలో అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను. చూడండి, మా పిల్లలందరూ కూడా భోంచేస్తున్నారు. ఇది మా పిల్లల దగ్గర నుంచే నేను బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెట్టాను. చూడండి, చాలామంది పిల్లల దగ్గర ప్లాస్టిక్ బాటిల్సే ఉన్నాయి. చూడండి, చూస్తే ప్లాస్టిక్ బాటిల్స్ మాత్రమే ఎక్కువగా ఉన్నాయి. 100 మెంబర్స్ తీసుకుంటే పిల్లల్ని ఆల్మోస్ట్ అందరికీ ప్లాస్టిక్, కొంతమందికి మాత్రమే స్టీల్ are copper bottles అయితే ఉన్నాయి. అందరికీ తెలుసు ప్లాస్టిక్ బాటిల్స్లో వాటర్ అనేది తాగకూడదని. మరి ఎవరూ పట్టించుకోరు. ఎప్పుడు ఆలోచన చేస్తారు? మనకేదైనా జబ్బు చేసినప్పుడు మాత్రమే డాక్టర్ దగ్గరికి వెళితే, డాక్టర్ చెప్పితే అప్పుడు దాన్ని ఆచరణలోకి తీసుకుంటారు. అంటే మనకు కావలసిన డ్యామేజ్ అయిపోయిన తర్వాతనే మనము దాని గురించి తెలుసుకుంటున్నాం. అప్పుడు తెలుసుకొని మనకేం ప్రయోజనం ఉంది? చూడండి, అందరి ముందర కూడా ప్లాస్టిక్, ఒక్క స్టీల్ బాటిల్ కనిపిస్తుంది. ఇంకా అందరి దగ్గర అక్కడొకటి కాపర్ బాటిల్ కనిపిస్తుంది. చూడండి, అందరి దగ్గర ప్లాస్టిక్ బాటిల్స్. నేను లాస్ట్ ఇయర్ సమ్మర్లో కూడా ఒక వీడియో పెట్టాను. పేరెంట్స్ అందరికీ నా మనవి, ప్లాస్టిక్ బాటిల్స్ తీసేసేయండి, స్టీల్ are copper bottles పెట్టండి. మట్టి బాటిల్ అయితే కూడా ఓకే, అది పిల్లలు పగలగొట్టుకుంటారు కాబట్టి స్టీల్ are copper bottle ఇప్పుడు పెద్ద కాస్ట్ ఏం కాదు కదా. ఎంత చెప్పినా ఎవ్వరు కూడా పట్టించుకోరు. చూడండి, పిల్లల చేతుల్లో అందరి చేతుల్లో కూడా ప్లాస్టిక్ బాటిల్స్ ఎక్కువగా ఉన్నాయి. ఈ బాటిల్స్లో నీళ్లు తాగేదాని వల్ల మనకే హెల్త్ పాడవుతుంది. ప్లాస్టిక్ వినియోగం ఎంత తగ్గిస్తే అంత మంచిది. ప్లాస్టిక్ ఎక్కువగా యూస్ చేసేదానివల్ల మనకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిపుణులు, డాక్టర్లు, సైంటిస్టులు అందరూ చెప్తున్నారు, 2030 నాటికి ప్రతి ఇంట్లో క్యాన్సర్ పేషెంట్స్ ఉంటాడు అని. అయినా ఎవరు గుర్తించడం లేదు. ఇంట్లో క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు, వీధుల్లో, పొలాలలో, అర్త్ మీద, మదర్ అర్త్ పైన ఎక్కడ చూసినా ప్లాస్టిక్కే ఉంటుంది. ఎవరు గ్రహించడం లేదు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా ప్లాస్టిక్ వినియోగాన్ని కానీ తగ్గించినట్లయితే చాలా మంచిది, మనందరికీ కూడా మంచిది. ఒక్క మాటలో చెప్పాలి అంటే గవర్నమెంట్ను ఫ్యాక్టరీనే బ్యాన్ చేస్తే ఉత్తమమైన పని. ఉన్న ప్లాస్టిక్ అయిపోయిన తర్వాత గమ్మునే ఉంటారు. ఆ పని చేయాలి. ప్లాస్టిక్ వినియోగం అది ఈజీనే వాడడానికి, కానీ ఎంత ప్రాబ్లమో ఉంటుంది చూడండి. ఈ వీడియో చూసే ప్రతి అమ్మలకి నా యొక్క మనవి ఏమంటే, మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి చెప్తున్నాను, పిల్లలకి ప్లాస్టిక్ బాటిల్స్ ఇవ్వద్దండి. స్టీల్ are copper bottles ఇవ్వండి. మీరు బయట వెళ్ళేటప్పుడు ప్లాస్టిక్ కవర్స్ని తీసుకెళ్ళొద్దండి. గుడ్డ బ్యాగులు యూజ్ చేయడం అలవాటు చేసుకోండి. మార్కెట్కి కానీ దేనికి కావాలన్నా కూడా ప్లాస్టిక్ బదులు గుడ్డ బ్యాగులు తీసుకోండి, పోండి. ప్రతి ఇంట్లో జీన్స్ ప్యాంట్ ఉంటాయి, కట్ చేసి బ్యాగులు కుట్టండి. ఎన్ని రోజులు వస్తాయి తెలుసా ఒక బ్యాగు కుడితే? మార్కెట్కి కానీ దేనికైనా కానీ వీలైనంత వరకు ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించండి. మనకు, మన అర్త్కి, అన్నిటికీ కూడా మంచిది. పిల్లలందరికీ నేను చెప్పాను, మీ మమ్మీ వాళ్ళకి చెప్పి ప్లాస్టిక్ బాటిల్ మాకు వద్దు, కాపర్ బాటిల్ కానీ స్టీల్ బాటిల్ కానీ కావాలి అని మీరు గట్టిగా చెప్పి, స్టీల్ బాటిల్ లేకపోతే మేము స్కూల్కి వెళ్ళము అని చెప్పి తెప్పించుకోండి నాన్న. మన ఆరోగ్యానికే మంచిది కాదు. చిన్న వయసు నుంచి పరిశుభ్రమైన నీళ్ళని తాగాలి, ప్లాస్టిక్తో నీళ్ళని కాదు తాగాల్సింది అని నేను వాళ్ళందరికీ కూడా చెప్పాను. చూస్తాను 1 వీక్ లోపల ఎంతమందిలో చేంజ్ అనేది వస్తుందో. ప్రతి తల్లి ప్లాస్టిక్ వాడకం వినియోగించుకోండి. ఒక not only water bottles, మనం ఇంట్లో పెట్టుకుండే పిక్కిల్స్ కానీ, పప్పులు కానీ, చక్కెర కానీ, ఏదైనా కానీ ప్లాస్టిక్ బాటిల్స్ వాడద్దు. మనకు తెలియకున్నా ప్రతిరోజు మనము కొంత విషాన్ని అయితే మన కడుపులోకి తీసుకుంటున్నాను. అంటే ప్లాస్టిక్ విషమా అంటే విషము కాదు, అందులో నుంచి వచ్చే చిన్న చిన్న అణువులు మన శరీరాన్ని పాడు చేస్తాయి. ఇప్పటికే గవర్నమెంట్ వాళ్ళు <clears throat> ప్రతి ఇంట్లో కూడా క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారా అని సర్వే చేస్తున్నారు. దాని అర్థం ఏమి చెప్పండి? క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారా అని వాళ్ళు సర్వే చేస్తున్నారు అంటే దాని అర్థం ఏమి? క్యాన్సర్ ఎక్కువ అయిపోయింది అని. క్యాన్సర్ వస్తే కుటుంబానికి ఎంత లాస్, ఇంట్లో ఎవరికి క్యాన్సర్ వచ్చినా కుటుంబానికి ఎంత లాస్ గ్రహించుకొని అందరి అమ్మలకు నా యొక్క రిక్వెస్ట్, ప్లాస్టిక్ వాడటాన్ని తగ్గించండి. ఎవరైనా ప్లేట్లు, కొంతమంది 1 or 2 children plastic plates తెస్తూ ఉన్నారు. ప్లాస్టిక్ ప్లేట్స్ ఇవ్వద్దండి, స్టీల్ ప్లేట్స్ ఇవ్వండి, స్టీల్ బాటిల్స్ ఇవ్వండి. మీ పిల్లలే కదా, ఆరోగ్యంగా ఉంటే మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు, ప్రాబ్లమ్స్ ఉండవు. మనకు మన ఇంట్లో కుటుంబంలో వాళ్ళకి ఏదైనా అయినప్పుడు మాత్రమే మనం మెలకువలోకి వస్తున్నాము. అలా కాదు, వాడడాన్ని తగ్గించండి, ప్లాస్టిక్ వాడడాన్ని తగ్గించండి. ఇంకొకటి డిటర్జెంట్స్ని కూడా తగ్గించేసేయండి. పాత్రలు కడగడానికి వీలైనంత వరకు తగ్గించండి. దానికి బదులు ఇంకేదైనా వాడండి. బూడిది వాడండి అంటే మా ఇంట్లో బూడిద ఉండదు అంటారు. ఆ ప్లాస్టిక్ ఈ సోప్స్ వాడడం వల్ల కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడో కొంచెం సోపు ఉండిపోయినా మనం భోంచేసేస్తాము, దానివల్ల మనకు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి తెలియకుండానే. ఇంకా ఒకటి, ప్రొద్దున్నే లేస్తారు, టీ తాగే అలవాటు ఉంది. నేను అలవాటుని తప్పులు పట్టడం లేదు, ప్రతి ఒక్కరు కూడా టీ తాగొచ్చు. కానీ వేడి వేడి టీని మీరు ఏం చేస్తున్నారు? ప్లాస్టిక్ దాంట్లో వడగడుతున్నారు. ఆ వడగట్టేటప్పుడు ఆ వేడికి కొంత ప్లాస్టిక్ అనేది కరుగుతుంది. ఆ కరిగింది టీ రూపంలో మనం కడుపులోకి తీసుకుంటాం. ఈ విధంగా రోజు 3 సార్లు టీ తాగుతాం. 3 సార్లు కొంత పార్టును తీసుకుంటా పోయే లోపల మన కడుపులో ఎక్కువ ప్లాస్టిక్ అయితే ఉంటుంది. దానివల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. టీ వడగట్టే స్టైనర్ని స్టీల్దే ఉండాలి, ప్లాస్టిక్ ఉండకూడదు. లేదంటే క్లాత్ను ఉపయోగించండి. ఇప్పుడు కూడా తమిళనాడుకు వెళ్తే టీ స్టాల్స్లో బ్యాగ్స్ ఉంటాయి, కాటన్ బ్యాగ్సే ఉంటాయన్నమాట. దానికి ఒక రింగుకు కుట్టుకో ఉంటారు, దాంతో వడగట్టి మనకి ఇస్తూ ఉంటారు. దానివల్ల ఎలాంటి ప్రాబ్లము లేదు. కానీ ఈ ప్లాస్టిక్ స్టైనర్తో మనము టీని వడగట్టే దానివల్ల ఆ వేడి వేడి టీ ఆ స్టైనర్ మీద పడి అందులో నుంచి కొంత ప్లాస్టిక్ కరుగుతుంది, మన కంటికి కనిపించినంత ప్లాస్టిక్. దాన్ని మనం పొద్దున్నే ఎంటీ స్టమక్లో ప్లాస్టిక్ నింపుతున్నాం. ఈ విధంగా రోజు తీసుకునే దానివల్ల కూడా మనకు మన పెద్ద ప్రేగులకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. తెలిసి కూడా చేస్తున్నారు. మీ ఇంట్లో ఉంటే ఫస్ట్ డస్ట్బిన్ లేకబడేయండి, ప్లాస్టిక్ను వాడద్దండి. కూరగాయలు కట్ చేసే చెక్క ట్రేలను మాత్రమే తీసుకోండి, ప్లాస్టిక్ ట్రేలు వద్దు. కంటైనర్, పికిల్స్, ఆయిల్స్ ఇవన్నీ పెట్టేటివి ప్లాస్టిక్ కంటైనర్స్ ఏ ఉన్నా డస్ట్బిన్ లేక పడేసేయండి. మన ఆరోగ్యం మన మహిళల చేతుల్లోనే ఉంది. దయచేసి నా వీడియోను చివరి వరకు విని కొంతైనా ఆచరణలోకి పెట్టండి. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. పిల్లలందరికీ కూడా ప్లాస్టిక్ బాటిల్సే ఎక్కువ ఉన్నాయి. ఆ ప్లాస్టిక్ బాటిల్స్ని తీసేసి స్టీల్ are copper bottles ఇవ్వండి. చూడండి, ఇక్కడ ఒక్క అమ్మాయి దగ్గర మాత్రమే ఉంది, ఇంకా అన్నీ మళ్ళీ ప్లాస్టిక్ బాటిల్ ఇవి. ఇక్కడ ఒక అమ్మాయి, ఇద్దరు మాత్రం తెచ్చుకున్నారు. ప్రతి ఒక్కరూ మీ పిల్లలు వాళ్ళ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది కదా. హాస్పిటల్కి పెట్టే డబ్బులు మనం నిత్యం వాడుకునే వస్తువులలో పెడితే మనం హెల్తీగా ఉంటాము, మనకు ప్రాబ్లమ్స్ ఉండవు, హ్యాపీ అయిన జీవితాన్ని గడపచ్చు. దయచేసి తల్లులందరూ కూడా ప్లాస్టిక్ని ఇళ్ళల్లో వాడడం తగ్గించండి. అమ్మలు అనుకుంటే పని అదిరిపోతుంది. ప్రతి అమ్మ అనుకునింది అనుకో, నేను మా ఇంట్లో ఇంక ప్లాస్టిక్ ఉండకూడదు, ఆటోమేటిక్గా ఇంకా ఉండదన్నమాట. చికెన్ తెచ్చుకోవడానికి వెళ్తున్నారు, క్యారీ తీసుకెళ్ళండి, ఎందుకు ప్లాస్టిక్? సమోసా తెచ్చుకోవడానికి వెళ్తున్నారు, ఒక స్టీల్ డబ్బాని తీసుకెళ్ళి సమోసా తెచ్చుకోండి. గులాబ్ జాము ఇదేది సంతలో జాంగ్రీ కొంటూ ఉంటారు, వాళ్ళు పేపర్లో కట్టిస్తారు. ఒక బాక్స్ తీసుకొని పోయి అందులో తెచ్చుకోండి, నష్టమేముంది? వేడి వేడి దోశ ప్లాస్టిక్ పేపర్లో వస్తూ ఉంది. నిత్యము ప్లాస్టిక్ అనేది మనకు తెలియకుండా మన కడుపులోకి వెళ్ళిపోతుంది. అలా కాదు, మన ఆరోగ్యం మన అందరి చేతుల్లో ఉంది. ప్లాస్టిక్ వాడడాన్ని తగ్గించండి. ఇలాగాన తగ్గించినట్లయితే హెల్తీ ఆంధ్రప్రదేశ్ అనేది మనం క్రియేట్ చేయొచ్చు, ఒక హెల్తీ కుటుంబం అని క్రియేట్ చేయొచ్చు, అందరూ హెల్తీగా ఉండొచ్చు. నేను మీకోసమే చెప్తున్నా. మా ఇంట్లో కూడా ప్లాస్టిక్ అన్నింటినీ తీసేసేయమని చాలా వరకు తీసేసాము. ఇంకా పప్పులు అవి ఇవి డబ్బాలు ఉన్నాయి, అవి కూడా తీసేయాలి. ప్లాస్టిక్ వాడడం తగ్గించుకోవాలి అని నేనైతే మా ఇంట్లో కూడా గట్టిగా చెప్పాను. ఉపయోగించడానికే మేము 75% ఆల్రెడీగా వచ్చేసాము. ఇంకా ఏదో కొంత అవి ఇవి పెట్టినారు, అవి కూడా తీసేసేయమని చెప్పాను. వీలైనంత వరకు గాజు, చింతపండుకు కడవ తీసి ఇచ్చాను మా ఇంటికి, కడవలో పెట్టుకోండి చింతపండు అని, హెల్తీగా ఉంటాం. సాల్ట్ కడవలో పోసుకుందాం, హెల్తీగా ఉంటాం. అంతేగాని ప్లాస్టిక్ వాడడాన్ని తగ్గించాలి. అందరూ తల్లులు కూడా చివరి వరకు నా వీడియోని చూసినందుకు మీ అందరికీ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు. యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ, మా పాఠశాల పిల్లలందరికీ, తల్లులందరికీ కూడా నా తరఫున ఈరోజు సండే కాబట్టి హ్యాపీ సండే. కొంచెం శ్రద్ధగా ఈ వీడియోను చూడండి. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మరొక్కసారి నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకసారి చెప్తున్నాను, ప్లాస్టిక్ వినియోగాన్ని వీలైనంత వరకు తగ్గించండి. మన ఆరోగ్యం మన చేతుల్లో. దయచేసి తప్పుగా అర్థం, మేడంకేం పొద్దుపోక వీడియో చేస్తుంది అనుకోవద్దండి. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించండి. పిల్లలందరికీ కూడా బాటిల్స్ను మార్చేసి స్టీల్ బాటిల్స్, కాపర్ బాటిల్స్ తీసేయండి.